సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నూట ఎనభై స్పోర్ట్స్ డ్రెస్సులను అందించారు. వారు మాట్లాడుతూ గురువులు చెప్పిన మాటలను శ్రద్ధగా విని చక్కగా చదివి పరీక్షలలో మంచి ఉత్తీర్ణ శాతంతో గ్రామానికి, పాఠశాలకు మంచి పేరు తేవాలని వారన్నారు. ఆటలు ఆడేటప్పుడు డ్రెస్ వేసుకొని ఆడాలని, అందుకే మీకు అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సతీష్ గౌడ్, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ బోయిడి రామలింగం, కర్క వినోద్, ఆయినాల వడ్డెన్న, గుండ్ల గంగారం, లక్ష్మీ నరసయ్య, వడ్ల రాజేశ్వర్, పెంటయ్య గౌడ్, ప్రశాంత్, అవధూత శంకర్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లాస్ట్ పీరియడ్ ఈ spoken English, communication skills develop చేయడానికి ఒక ప్రత్యేక తరగతిని కేటాయించడం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్ ఎడ్యుకేషన్ సంబంధించి అయితే ఇక్కడ మనది సిఏఎల్ అంటే కంప్యూటర్ ఎయిడెడ్ లెర్నింగ్ అని మన స్కూల్ ఆల్రెడీ సెలెక్ట్ అయింది. కానీ మాకు ఇంకా కంప్యూటర్స్లో రాలేవు. అది త్వరలో వస్తాయి సార్. అవి రాగానే అవి క్లాసెస్ కూడా మేము స్టార్ట్ చేస్తాము. అంటే మన పాఠశాలలో ప్రైవేట్కి ధీటుగా విద్యార్థుల్లో ఈ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ అనేది పగడ్బందీగా నిర్వహించి విద్యార్థుల్లో మంచి అంటే పరిపక్వత కలిగిన విద్యార్థిని తయారు చేసి సమాజానికి అందించాలనే ఉద్దేశంతో మేము అన్ని రంగాల్లో అంటే పర సర్వతో సర్వతోముఖాభివృద్ధి చేయాలనే ఇంటెన్షన్ తోటి ప్రతి అంశంలో చాలా జాగ్రత్తగా ముందుకెళ్తున్నాం సార్. ఖచ్చితంగా మేము విజయం సాధిస్తాము. ఆ ప్రైవేట్ పాఠశాలలో కూడా అంటే మాకు గ్రామంలో ఈ స్కూలు చాలా మంచి స్కూలు, పిల్లల్ని ఇదే స్కూల్కి పంపించాలి అనే ఆలోచన ప్రతి తల్లిదండ్రులు రేకెత్తించే విధంగా మా కార్యక్రమాలు ఫ్యూచర్లో ఉండబోతున్నాయి సార్. ఇవి మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామని మా నమ్మకం sir. Thank you sir. Litre capacity తోటి అట్లా విద్యార్థులకు మంచి మధ్యాహ్న భోజనం అంటే వారంలో మూడు రోజులు గుడ్డు పెట్టిస్తున్నాం సార్. అది ఖచ్చితంగా అమలయ్యేటట్లుగా మేము పర్యవేక్షణ చేస్తున్నాం సార్. దాంతోపాటు మా దగ్గర అన్ని సబ్జెక్టుల టీచర్స్ కూడా ఉన్నారు. మేము వీటితో పాటు అమ్మాయిలందరికీ కూడా మేము ఈ ఇయర్ మేము అనుకున్న ప్లాన్ ఏంటి అంటే అమ్మాయిలందరికీ కూడా ఎంబ్రాయిడరీ అంటే కుట్లు, అల్లికలు, స్టిచ్చింగ్ ఇవి వీటికి సంబంధించి ఒక స్పెషల్ టీచర్ని అపాయింట్ చేసి అమ్మాయిలకు, గర్ల్స్ అమ్మాయిలకి ఏదైనా చేద్దామనే ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నాం. మేము విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో అది కూడా మేము ప్లాన్ చేస్తున్నాం సార్, చేస్తాం కూడా అది కూడా. అట్లనే విద్యార్థులందరిలో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేయడానికి మాకు ఒక పీరియడ్ మేము అలాట్ చేయడం జరిగింది. ప్రతి క్లాస్కి సంబంధించి కమ్యూనికేషన్ స్కిల్స్, స్పోకెన్ ఇంగ్లీషు, అట్లనే హ్యాండ్ రైటింగ్, ఈ మూడు అంశాలపై ప్రత్యేక దృష్టి మేము పెడుతున్నాం సార్ ఈ ఇయర్ నుంచి. అట్లనే గత సంవత్సరం మేము రిజల్ట్స్ పరంగా చూస్తే మేము రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటివరకు అంటే దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి మేము కంటిన్యూస్గా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ ఇయర్ మా స్కూల్ నుంచి ఇరవై తొమ్మిది మంది ఎగ్జామ్స్ రాస్తే దాంట్లో పంతొమ్మిది మంది విద్యార్థులకు పైగా ఐదు వందల మార్కుల పైగా సాధించడం జరిగింది. మా పాఠశాల హైయెస్ట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఈసారి. మేము నెక్స్ట్ ఇయర్ ఇంకా మేము మా టార్గెట్ మేము మండల్ ఫస్ట్ కొట్టాలనే ఉద్దేశంతో టార్గెట్ పెట్టుకున్నాము. నేను మా ఉపాధ్యాయ బృందానికి కూడా ఇదే సజెషన్ చేయడం జరిగింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మండల్ టాప్ ర్యాంక్ మన పిల్లోడు రావాలని ఇంటెన్షన్ చెప్పడం జరిగింది.
ప్రతి పిల్లాడి పట్ల అంటే విద్యలో వెనుకబడిన పిల్లల పట్ల మేము స్పెషల్ కేర్ తీసుకుంటున్నాము. వాళ్ళకి సపరేట్ మెథడ్స్ యూజ్ చేస్తున్నాము. ఈ నెల రోజులు మేము ఏం చేస్తున్నాము అంటే ప్రతి క్లాస్లో వెనుకబడిన పిల్లల కొరకి బ్రిడ్జ్ కోర్సు లాగా మేము బేసిక్స్ అంశాలపై పట్టు సాధించేటట్లుగా మేము విద్యార్థులందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నాం సార్ మేము. అట్లనే పిల్లలకి వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్ ఇంప్రూవ్ చేయడానికి మేము వీక్లీ ఒక two days two to three days ఏమనుకుంటున్నామంటే ప్రతి క్లాస్లో కూడా అంటే స్టేజ్ ఫియర్ పోయి పిల్లలు స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం కల్పించేటట్లుగా ప్రతి క్లాస్లో స్పీచెస్ కానీ సాంగ్స్ కాంపిటీషన్స్ కానీ కండక్ట్ చేస్తున్నాం సార్. ఎవ్రీ వీక్లీలో every Saturday last half an hour last one hour last period కూడా దీని కొరకు కేటాయించడం జరిగింది.
అందరూ కూడా
సార్ ఒకసారి మా స్టాఫ్ వాళ్ళని కూడా పిలుస్తా, పిల్లలు పిల్లలకు కూర్చోబెడదాము.
Thanks చెప్పండి అమ్మా అందరూ.
గ్రామ తల్లిదండ్రులకి అంటే విద్యార్థుల తల్లిదండ్రులకి ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తున్నారో వేరే వేరే స్కూళ్ళకి పంపిస్తున్నారో ఈ సందర్భం వాళ్ళందరికీ నేను ఒక విన ఒక విషయం విన్నవించుకుంటున్నా సార్. రీసెంట్లీ మేము అంటే మా పాఠశాల బృందం అందరం కలిసి ఒక విలేజ్ కుతుల్పేట, సో విలేజ్ పేరు కూడా చెప్తున్నా, కుతుల్పేట వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఇరవై ఐదు మంది పిల్లల్ని మేము కలవడం జరిగింది సార్. ఏంటంటే అక్కడి నుంచి కూడా తీసుకురావాలి పిల్లలని. ఇరవై ఐదు మంది పిల్లలు ఒక మన సిరికొండకు ఉన్నది ఒక ఫేమస్ స్కూల్లో చదువుతున్నారు, పేరు చెప్పట్లేదు, చెప్పుకోదగ్గ రెస్పాన్స్ చూపించలేదు సార్. మరి వాళ్ళు ఎల్కేజీ నుంచి సెవెంత్ ఎయిత్ వరకు కూడా స్టిల్ ఆ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళు ఎల్కేజీ నుంచి ఎయిత్ వరకు ఆ స్కూల్కి వెళ్తున్నారు. మేము మా పిల్లలు మా పాఠశాల బృందము అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే నేను చెప్తున్నా కదా, సిరికొండ హై స్కూల్ అనేది ఈ రోజు సిరికొండలో ఉన్న దాదాపు ఏడెనిమిది పాఠశాలతో పోటీ పడుతున్నది, అన్ని రంగాల్లో పోటీ పడుతున్నది. ఈ రంగం అని కాదు, ఎడ్యుకేషన్లో అయితే మేము ఖచ్చితంగా మేము ముందే ఉంటాం అన్నిటికన్నా కూడా. పిల్లల వేషధారణలో కూడా మార్పు రావాలి అనే ఒక ఆలోచన మాకు ఎప్పుడో లాస్ట్ ఇయర్ నుంచి వస్తుంది. సో ఈసారి మా ఆలోచన ఏదైతే ఉందో మా ఆలోచన గ్రహించినట్లుగా, అంటే మా మనసులో ఉన్న మాటల్ని గ్రహించినట్లుగా వీడీస్ వాళ్ళు మా ముందు ఒక ప్రపోజల్ నా వచ్చి వాళ్ళు వచ్చారు. స్కూల్కి మా పీరియడ్లో ఒక మెమొరబుల్గా ఉండాలి, గుర్తుండిపోయేటట్లుగా ఉండాలి. అట్లనే మన పిల్లలు ఎక్కడున్నా కూడా వీళ్ళు జెడ్పీహెచ్ఎస్ సిరికొండ పిల్లలని ఐడెంటిఫై చేసేటట్టుగా ఉండాలి అని చెప్పేసి ఒక ప్రపోజల్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఆ ప్రపోజల్ ఏంటి అంటే, సార్ మేము వేరే ఏది ఇవ్వద్దు, ఏదైనా ఇద్దాం అనుకున్నాము, కానీ అది స్పోర్ట్స్ డ్రెస్ లాగా ఉంటే పిల్లలు, అంటే వారంలో ఒక రోజు ఏదైనా ఒక రోజు పిల్లలందరూ కూడా ఒకే డ్రెస్తో, స్పోర్ట్స్ డ్రెస్తో స్కూల్కి వస్తే స్కూల్ చాలా అందంగా ఉంటుంది, బయట పేరెంట్స్లో కూడా వాళ్ళ ఆలోచన ధోరణిలో కూడా ఏమైనా మార్పు రావచ్చు సార్ అని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేయడం జరిగింది. ఇంక అంటే నేను మధ్యలో మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యి చెప్తున్నా, నేను విలేజర్స్లో కూడా సార్ ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. ఒక పాజిటివ్ అంశం ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు అందరూ యువకులు కానీ, గ్రామ పెద్దలు కానీ, విద్యావంతులు కానీ అందరూ కూడా వాళ్ళ ఆలోచన ధోరణిలో కొంచెం మార్పు వచ్చింది. ఈ స్కూల్ మాది, దీన్ని నిలబెట్టుకోవాలి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇది కలకాలం కూడా మంచిగా వర్ధిల్లాలి అనే ఆలోచన వాళ్ళలో వచ్చింది. మనకి తరఫున మనకు డొనేట్ చేసిన దాంట్లో కర్క వినోద్ గారు కూడా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఈసారి మనకి మీ అందరు ఇప్పుడు ఐడి కార్డ్స్ వేసుకున్నారు. ఐడి కార్డ్స్ కావాల్సిన అంత అమౌంట్ కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆయన గట్టిగా చప్పట్లు కొట్టండి. కూడా సాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను సార్. Thank you.
తెలంగాణలో కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ హై స్కూల్ ఉన్నప్పుడు ఇక్కడ వస్తే ఈ స్కూల్లోనే మేము కూడా చదువుకున్నాం. ఇక్కడికి వస్తే కలకలలాడేది. ఒక ఎనిమిది వందల నుండి వెయ్యి పిల్లలు ఉండేవాళ్ళము. మొన్న లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు పిల్లలు స్కూల్ అంతా నిర్వీర్యంగా కనిపించడం వల్ల మేము ఒక మాట అనుకున్నాము, ఏమిటంటే పిల్లలకి ఏదైనా చేద్దామని అనుకున్నాము. దాని ద్వారానే ఈ స్పోర్ట్స్ డ్రెస్ అనేటువంటిది ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకో కారణం ఏమిటంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళు మూతేయడం జరిగింది. ఎందుకంటే మనం తల్లిదండ్రులము అందరం కలిపి ప్రైవేట్ పాఠశాలలకు పిల్లలను పంపించడం వల్ల స్కూల్లో పిల్లలు లేరు. ఈ పిల్లలు లేకపోవడం వల్ల స్కూలు గవర్నమెంట్ మూతేసి అవన్నీ జరిగింది. ఈ దీని కారణంగా కొంతమంది పేద విద్యార్థులు చదువుకోవడానికి వీలు లేకుండా పోయింది. వాళ్ళు ఈ స్కూల్లో మూ ఊర్లో స్కూల్ మూతపడడం వల్ల ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. తల్లిదండ్రులు ఊర్లో ఉన్న స్కూల్కు ప్రైవేట్ పాఠశాలకు పంపలేక వాళ్ళు చదువు మానిపించడం జరిగింది. ఈ ఉద్దేశంతో చిన్నగా ఆలోచించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
చదువుకుంటారు. అంటే నా పిల్లలు ఇంకా చిన్న ఉన్నారు, ఎల్కేజీ యూకేజీ స్టేజ్లో ఉన్నారు. నా ఆలోచన ఏంటంటే మనం గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా ఉండాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ బ్యాచెస్ మనం నేమ్ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ లాస్ట్ టైం మన లాస్ట్ వీక్ మన హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ టైంలో నా ఒక చిన్న ఉద్దేశం, సార్ ప్రైవేట్ స్కూల్లో ప్రతిరోజు ఒక వీక్లీ ఒక రోజు స్పోర్ట్స్ డే ఉంటుంది, అదేవిధంగా మనం కూడా ఒకటి ఒక రోజు కండక్ట్ చేద్దాం సార్ అని చెప్పేసి చెప్పడంతో సార్ కూడా సంతోషించి మేము కూడా లాస్ట్ టైం నుంచి అనుకుంటున్నాం సార్, కానీ అది చేయలేకపోయాం, మీ ద్వారా ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను మా చైర్మన్ గారితో డిస్కషన్ చేయడం, మా సభ్యులతో డిస్కషన్ చేయడంతో వాళ్ళు కూడా ఒప్పుకొని చాలా సంతోషమైన విషయం. మనం చదువుకున్నప్పుడు స్ట్రెంత్ బాగుంటుండే, కానీ ఇప్పుడు స్ట్రెంత్ చాలా తక్కువ ఉంది. నిజంగా నేను అంటే మా batch two thousand six seven five six batch ఆ టైంలో టెన్త్లోనే ఉంటుండే టూ హండ్రెడ్ మెంబర్స్. ఇప్పుడు వచ్చేసి మొత్తం స్కూల్ అంతా టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
అప్పుడు ఒకటే స్కూల్ ఉండే
లేదు సార్, అంటే చాలా విలేజ్ నుంచి ఇదే స్కూల్కి వస్తుండే.
అందరూ కూడా
సార్. ఒకసారి మా స్టాఫ్ వాళ్ళని కూడా పిలుస్తా, పిల్లలు పిల్లలకు కూర్చోబెడదాము.
Thanks చెప్పండి అమ్మా అందరూ. ఆ,
గ్రామ తల్లిదండ్రులకి అంటే విద్యార్థుల తల్లిదండ్రులకి ఎవరైతే ప్రైవేట్ స్కూల్స్ కి పంపిస్తున్నారో, వేరే వేరే స్కూళ్ళకి పంపిస్తున్నారో, ఈ సందర్భం వాళ్ళందరికీ నేను ఒక విన్న ఒక విషయం విన్నవించుకుంటున్నా సార్. రీసెంట్లీ మేము అంటే మా పాఠశాల బృందం అందరం కలిసి ఒక విలేజ్ కూతుల్పేట, సో విలేజ్ పేరు కూడా చెప్తున్నా, కూతుల్పేట వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక ఇరవై ఐదు మంది పిల్లల్ని మేము కలవడం జరిగింది. ఏంటంటే అక్కడి నుంచి కూడా తీసుకురావాలి పిల్లలని. ఇరవై ఐదు మంది పిల్లలు ఒక మన సిరికొండకు ఉన్నది ఒక ఫేమస్ స్కూల్లో చదువుతున్నారు, పేరు చెప్పట్లేదు, చెప్పుకోదగ్గ రెస్పాన్స్ చూపించలేదు సార్. మరి వాళ్ళు ఎల్కేజీ నుంచి సెవెంత్ ఎయిత్ వరకు కూడా స్టిల్ ఆ స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళు ఎల్కేజీ నుంచి ఎయిత్ వరకు ఆ స్కూల్కి వెళ్తున్నారు.